Lucky Spirituals కు స్వాగతం. ఇది మీ భక్తి మరియు ఆధ్యాత్మిక కంటెంట్ ఛానల్. ఇక్కడ శాంతిని, సానుకూలతను అందించే భక్తి గీతాలు మరియు ఆధ్యాత్మిక విశ్లేషణలు ఉంటాయి. సరే, ఈరోజు మనం ఒక చాలా మంచి జ్యోతిష్య సంఘటన గురించి మాట్లాడుకుందాం. బుధగ్రహం యొక్క సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. ఇంతకీ ఆ రాశులు ఏవి, వాటికి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడే చూసేద్దాం. ఈ విశ్లేషణలో మనం ముందుగా అసలు బుధుడిని గ్రహాల యువరాజు అని ఎందుకంటారో చూద్దాం. ఆ తర్వాత మేషం, వృషభం, మిథునం, కన్య ఇంకా మకర రాశులకు ఎలాంటి మంచి జరగబోతోందో తెలుసుకుందాం.
అసలు ఈ మంచంతటికీ కారణమెవరో తెలుసా? ఆయనే గ్రహాల యువరాజు బుధుడు. మరి జ్యోతిష్య శాస్త్రంలో బుధుడి పాత్ర ఏంటో, ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారో ఓసారి చూద్దాం.
జ్యోతిష శాస్త్రంలో బుధుడికి ఓ స్పెషల్ పేరుంది, గ్రహాల యువరాజు అని. ఎందుకంటే మన తెలివి, మన మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యాపారం, మన సోషల్ కనెక్షన్స్ వీటన్నిటినీ శాసించేది బుధుడేనన్నమాట. అందుకే ఆయన స్థానం మారితే మన జీవితాల్లో కూడా పెద్ద మార్పులొస్తాయి. సరే, అసలు విషయానికొస్తే జనవరి 17న ఓ పెద్ద మార్పు జరగబోతోంది. బుధగ్రహం మకర రాశిలోకి ప్రవేశిస్తోంది. ఈ మార్పే ఇప్పుడు మనం చెప్పుకోబోయే రాసుల వారికి ఒకరకంగా గోల్డెన్ డేస్ తీసుకురాబోతోంది.
సరే, ఈ లిస్ట్లో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా అద్భుతమైన సమయం రాబోతోంది.
మకరంలో బుధుడు ఉండటం వల్ల మేషరాశివారి కెరీర్ రాకెట్లా దూసుకుపోతుంది. వాళ్ల ఆలోచనల్లో మంచి క్లారిటీ వస్తుంది. దీంతో కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు. ఆఫీస్లో కూడా వాళ్ల మాటకి మంచి విలువుంటుంది. ప్రమోషన్ లేదా జాబ్ చేంజ్ కోసం ట్రై చేస్తుంటే ఇది బెస్ట్ టైం అని చెప్పొచ్చు. ఇక తర్వాత రాశి Vrushabha Rasi. ఈ రాశివారికి బుధుడు సంపదని, విద్యలో విజయాన్ని తీసుకురాబోతున్నాడు.
Vrushabha Rasi వారికి ఫైనాన్షియల్గా ఇది చాలా మంచి టైం. ఎప్పట్నుంచో రావాల్సిన డబ్బు చేతికొస్తుంది. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే అదంతా పోయి క్లారిటీ వస్తుంది. ఇక స్టూడెంట్స్ విషయానికొస్తే వాళ్లకు చదువు మీద ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. ఇంట్లో కూడా వాళ్ల తెలివితేటల్ని అందరూ మెచ్చుకుంటారు.
ఇప్పుడు Mithuna Rasi. మిథున రాశికి అధిపతే బుధుడు కాబట్టి ఈ మార్పు ప్రభావం వాళ్లమీద చాలా చాలా బలంగా, స్పెషల్గా ఉండబోతోంది. ఈ టైంలో మిథున రాశి వాళ్లు చాలా షార్ప్గా ఆలోచిస్తారు. దేన్నైనా ఇట్టే అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా మీడియా, రైటింగ్, సేల్స్ లాంటి ఫీల్డ్స్లో ఉన్నవాళ్లకైతే ఇక తిరుగుండదు. కొత్తగా ఆదాయ మార్గాలు కూడా ఏర్పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నెక్స్ట్ Kanya Rasi. ఈ రాశివారికి creativity, love life, professional life ఇలా అన్నిట్లోనూ మంచి జరగబోతుంది.
Kanya Rasi వారిలో క్రియేటివిటీ పొంగిపొర్లుతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ డబుల్ అవుతాయి. ప్రేమ సంబంధాల్లో ఏమైనా గొడవలు, అపార్థాలుంటే అవన్నీ తొలగిపోయి బంధం మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఆఫీస్లో కొత్త బాధ్యతలొచ్చే ఛాన్సుంది. అలాగే పిల్లల విషయంలో కూడా ఏదైనా శుభవార్త వినొచ్చు.
ఇక చివరి రాశి మకర రాశి. బుధుడు ప్రవేశిస్తున్నదే మకర రాశిలోకి. కాబట్టి సహజంగానే వీరికి ఫలితాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇది వాళ్లకి సంపూర్ణంగా శుభాల్నిచ్చే సమయమని చెప్పొచ్చు.
మకర రాశివారి కాన్ఫిడెన్స్ పీక్స్లో ఉంటుంది. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. కెరీర్, డబ్బు విషయంలో వీళ్లు ఏ నిర్ణయం తీసుకున్నా అది కలిసొస్తుంది. వీళ్ల ఆలోచనా విధానం, మాట్లాడే పద్ధతి కూడా చాలా మెరుగుపడతాయి. ముఖ్యంగా మకర రాశివారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో వాళ్ల మాటికి ఒక పవర్ వస్తుంది. వాళ్లు మాట్లాడితే చాలు, ఎదుటివాళ్లు ఇట్టే అట్రాక్ట్ అయిపోతారు. అందుకే అంటారు, వారి మాటలకు ప్రజలు ఆకర్షితులవుతారు అని. చూశారుగా, ఈ బుధ సంచారమనేది ఈ 5 రాసుల వారికి ఒక పాజిటివ్ వేవ్ని తీసుకురాబోతోంది. జీవితంలో ముందుకు వెళ్లడానికి, ప్రశాంతతను పొందడానికి ఇదొక మంచి అవకాశం. మరి ఈ గ్రహ సంచారం ఇస్తున్న ఈ పాజిటివ్ ఎనర్జీని మన జీవితంలో ఎదుగుదల కోసం, స్పష్టత కోసం ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఆలోచించాల్సిన విషయం. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన, ఉపయోగకరమైన భక్తి కంటెంట్ కోసం లక్కీ స్పిరిచువల్స్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.